మార్చిన క్లియర్గా చెప్పొచ్చును. కమల్ హాసన్ గారిని కూడా కొంత చూపించేసి అతనికి కూడా స్కోప్ని థర్డ్ పార్ట్లోనే హైలైట్ చేసేటువంటి అవకాశం ఉంది.
సిద్ధార్థ గారి క్యారెక్టర్ బాగుంది కదా సిద్ధార్థ గారు.
సిద్ధార్థ్కి చాలా మంచి ఇచ్చారు, ఎందుకంటే మనకి బొమ్మరిల్లును మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి ఏ విధంగా అతని ఏంటి ఒక ఎలిమెంట్ ఆఫ్ ఏంటి ఏంటి ఒక ఎమోషన్ని ఏదైతే తీసుకురావాలో దాన్ని తీసుకొచ్చారు. సో సిద్ధార్థ్ యొక్క స్కోప్కి రెండో పార్ట్గా బొమ్మరిల్లు ఎక్స్టెన్షన్ అని అనుకోవచ్చు.
శంకర్ గారి డైరెక్షన్ మార్క్ ఉందా ఇందులో మూవీలో?
ఇంకా శంకర్ గారి అనగానే చాలా చాలా ఎక్స్పెక్ట్ చేస్తాము. ఆ రెండో పార్ట్ అయ్యే కారణంగా ఆయనకు ఆ సస్పెన్స్ ఎలిమెంట్స్ కానీ ఆ అలాంటి కొన్ని లేవన్నట్టుగా చెప్పుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ పార్ట్లో భారతీయుడి మీద పూర్తిగా సపోర్ట్ ఉంది, ఆయనకి పూర్తిగా మద్దతు ఉంది. కానీ ఇందులో చూసేటప్పటికి నెగిటివిటీ అనేది భారతీయుడి మీద తీసుకొచ్చారు. అది తీసుకురావడం సినిమాకి ప్లస్ అయింది అనుకుంటున్నారా, మైనస్ అయింది?
నేను అసలు ఈ సినిమా మొత్తంలో ఏదైనా ప్లస్ ఉంది అంటే భారతీయుల్ని ప్రజలు తిట్టడం అనేది ఒక గొప్ప మార్క్ అంటాను. ఎందుకంటే అది మనల్ని ఆలోచించే విధంగా చేస్తుంది. ఏ విధంగా మనం ఒక మంచిని మన ఇంట్లో కూడా ఊహించలేకపోతున్నాం అనేటువంటి ఒక ఒక నీచమైనటువంటి సంస్కారాన్ని సమాజాన్ని దీని లోపల ఖచ్చితంగా చూపించారు.
వన్ అంత ఇదిగా లేదు, వన్ అయితే చాలా క్లాస్గా ఉంది. భారతీయ టూ అయితే మాత్రం బాగా స్లోగా ఉంది. బాగానే మొత్తం కరప్షన్ గురించి అయితే చూపించాడు, కానీ ఓన్లీ ఈ రిజిస్టర్ ఆఫీస్లో ఈ కరప్షన్ అని అదని ఇదని చూపించాడు. యూట్యూబ్లో చూసేమో ఈ ఆపరేషన్ చేయటాలు అవి చూపించాడు. అవి పెద్దగా ఏదో మామూలుగా చూపించాడు, పెద్దగా అంత ఫాస్ట్గా ఏం లేదు సినిమా.
సినిమా సాంగ్స్ ఎలా ఉన్నాయి?
బాగా సాంగ్స్ ఏదో ఒకటో రెండో ఉన్నాయి, కానీ మరీ ఎక్కువ సాంగ్స్ ఏం లేవు కదా, ఒకటో రెండు ఉన్నాయి అంతే.
సినిమా
సాంగ్స్ మాత్రం సాంగ్ అయితే బాగా లేడీస్ని ఎక్కువ పెట్టి సముద్రంలో గోదావరి వారిని బాగా తీసాడు పాట సార్.
ఇండియన్ వన్ కన్నా ఇండియన్ టూలో ఫైటింగ్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఇండియన్ వన్ నెంబర్ వన్ చాలా క్లాస్ అసలు, నేను వన్ చాలా క్లాసు. ఇది అయితే దాంట్లో సగం కూడా కనిపించలే.
కమల్ హాసన్ గారి గెటప్ దీంట్లో
కమల్ హాసన్ గట్రా బాగానే కానీ బాగా ఎక్కువ వయసు లావుగానే మరి కొంచెం వయసు బాగా ఎక్కువ వయసులో మనకు ఉన్నాడు కదా, అలాగే కొంచెం అంతలా లుక్ లేదు. ఫస్ట్లో వన్లో అయితే బాగుంది.
టోటల్ వన్ లైన్ మూవీ గురించి
వన్లో వన్లో వన్ లైన్లో చెప్పాలంటే సినిమా రెండోసారి చూడలేము, కొంచెం స్లోగా ఉంది సినిమా, బాగా స్లోగా ఉంది.
వన్ లైన్లో చెప్పండి.
లాస్ట్లో ఏదో అంతా ఏదైనా చెప్తాడేమో అనుకున్నాం, లాస్ట్లో కూడా పెద్ద ఏం చెప్పలేదు. ఏదో ఇంకా త్రీ ఉన్నట్టు ఏదో మాట్లాడేట్టు, కానీ ఆ సినిమా గురించి మాత్రం లాస్ట్లో ఏమైనా ఒక మెసేజ్ చెప్తాడేమో కూడా పెద్ద మెసేజ్ ఇవ్వలే.
పార్ట్ త్రీ బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
పార్ట్ త్రీ ఏం పార్ట్ త్రీ కూడా పెద్ద అంత అలా ఉండకపోవచ్చు, ఎందుకంటే పెద్ద వయసు అయిపోయింది కదా కమల్ హాసన్కి. మళ్ళీ ఎంతలా తీసినా కమల్ హాసన్ మరి వయసు ఎక్కువైపోయింది.
Thank you.
Average అండి, యావరేజ్ కూడా చెప్పలేం కానీ very very disappointed. Shankar magic అయితే లేదు, ఊరికే తీయాలంటే తీసినట్టుంది Bharateeyudu టూ. అంటే మెసేజ్ భారత భారతీయుల్లో ఉండే మెసేజ్, ఎఫెక్టివ్ మెసేజ్ ఆ కాలంలోనే బాగా ఎక్కింది జనాలకి. ఇప్పుడు ఇండే టెక్నాలజీ యూజ్ చేసుకొని కొంచెం ఏదో వెరైటీగా ట్రై చేసినా కానీ బట్ మీ ఇంట్లో కరెక్షన్ క్లియర్ చేయని ఒక భారతీయుడు చెప్పాడు. బట్ కమ్బ్యాక్ ఇండియన్ అని ఎందుకంటారో తెలియదు, మళ్ళీ గో బ్యాక్ ఇండియన్ అంటారు లాస్ట్కి. అంత ఎఫెక్టివ్గా లేదు. First all completely disappointed. Anirudh అసలు అసలు పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఇవ్వలేదు మీ బీజిఎం. ఈ కంపేర్ టు జైలర్ ఇవన్నీ ఇచ్చాడు కదా, అసలు అల్టిమేట్గా ఇచ్చాడు. దీనికి ఊరికే జస్ట్ ఒకటే బీజిఎం ఉంటుంది, అదే మూవీ అంతా రన్ అవుతుంటుంది. ఏఆర్ రెహమాన్ పెట్టుకున్నా బాగుండదు యాక్చువల్గా మూవీకి.
పార్ట్ త్రీ గురించి కూడా కొన్ని చూపించారంట కదా.
పార్ట్ త్రీ అది ఎఫెక్టివ్గా ఉండొచ్చు అనుకుంటున్నారు. అందుకే కమల్ హాసన్ కూడా చెప్పాడు కదా, కా- తన కమల్ హాసన్ కూడా నచ్చినట్టుంది పార్ట్ టూ, పార్ట్ త్రీ కోసం పార్ట్ టూ తీశానని చెప్పేసి అంటాడు కదా. క్లైమాక్స్లో ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ బిట్ చూపిస్తారు, అది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండొచ్చు. అది ఇండిపెండెన్స్ డే గురించి కమల్ హాసన్ యాక్చువల్ గెటప్. దీంట్లో అసలు కమల్ హాసన్ యాక్ట్ చేసినాడా అన్నట్టు కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు కొన్ని సీన్లు చూస్తే. ఆ మొత్తం అన్ని ఒరిజినల్ ఫేస్ చూపారు అక్కడ, మొత్తం అంతా మేకప్ మేకప్తో ఉంటాడు కాబట్టి యాక్చువల్ కమల్ హాసన్ చూడు, దాన్ని డిసప్పాయింట్ అవుతారని చెప్పేసి క్లైమాక్స్లో ఒక బిట్టు చూపిస్తారు ఒరిజినల్ కమల్ హాసన్. అది ఇండిపెండెన్స్ డే అప్పుడు ఎట్లా ఉంటుంది అన్నట్టు అదొక, అది అంటే అది లంచం గురించి ఉంటుంది మేబీ, అది ఇండిపెండెన్స్ గురించి ఉంటుంది. అది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్.